ఇంట్లో ఎప్పుడు రోటి పచ్చడి చేసినా సరే అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోనే లాగించేస్తాము. అంత బాగుంటుంది. చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసి పక్కన ఒక పకోడా లేదంటే ఒక ఆమ్లెట్ వేసుకొని తిన్నారంటే చాలండి, అన్నం మొత్తం కూడా కడుపు నిండా తృప్తిగా తినేయొచ్చు. టమాటా కొత్తిమీర పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ టమాటాలని ఇలా పీసెస్గా కట్ చేసుకుని పచ్చిమిర్చి కుండే కాడల్ని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అంత బాగా ఫ్రై చేసేసుకొని పక్కన తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ నూనె, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక 3 లేదా 4 మీడియం సైజు వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కొంచెం పసుపు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, అలాగే కొంచెం చింతపండు కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఇవంతా కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం తాలింపు వేసేస్తే చాలండి, టేస్ట్ అయితే భలే ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. ఈ పచ్చడి మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసి పక్కన నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈవెన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.